యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీరు ప్రార్థన చేస్తున్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయని దీవించబడాలి ఆశీర్వదించబడాలి ఈరోజు అద్భుతమైన ఆరాధన జరగబోతున్నారు వేల మంది ప్రజలు రాబోతున్నారు మీరు రండి ఏ సన్నిధిలో దేవుని ఆశీర్వాదాలు దీవెనలు ఈ అంతా మీకు తోడుగా ఉంటాయి గొప్ప కార్యాలు మీరు చూస్తారు ఈరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండి వాగ్దానం చదువుతున్నావు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచ్చినీవు పైవాడుగా ఉండవు గాని కింద వాడుగా ఉండవు హె దేవుడు అద్భుతమైన మాట మీకు పంపిస్తున్నాడు మీరు పైవారుగా ఉంటారు గాని కిందవారుగా ఉండవు దేని బిడ్లారి రోజు ఎంతో మంది వాగ్దానం ఒక ఎదురు చూస్తున్నారు రాత్రి అంతా నెమ్మది లేదు సమాధానం లేదు ఈ వారం అంతా కూడా అలజడి భయము ఆందోళన ఒత్తిడి గొడవలు రకరకాల సమస్యలతో బాధలతో నీ వాగ్దానం వింటున్నావు కదా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నీవు పైవాడుగా ఉండబోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడ నిన్ను నీ కుటుంబాన్ని పిల్లల దేవుడు పైవాడుగా చేయబోతున్నాడు చాలా సార్లు కొన్నిసార్లు మనుషులు అలాగే సాతన శక్తులు నేను కింద చాలా చాలామంది మాటల ద్వారాగా వారి పనుల ద్వారాగా ఎలాగైనా నేను అణిచివేయాలని చూస్తూ ఉంటాను కానీ దేవుడు అంటున్నాడు నువ్వు పైవాడుగా ఉంటావు కానీ కింద వాడుగుండవు నేను పిలిచిన వాడు నమ్మదగిన వాడు గొప్ప దేవుడు శక్తిమంతుడు సర్వాధికారంగానే ఏ సే కలిగి ఉన్నావు నీ బంధువులే నీ స్నేహితులు నీ రక్త సమ్ముధులు నీతో ఉన్నవారే నీ కొలిక్సే నీతో పార్ట్నర్స్ గా ఉంటున్న వాళ్ళే ఒకవేళ కిందకు తొక్కాలని చూస్తున్నారేమో కానీ దేవుడు ఎప్పుడు నిన్ను పైకి తీసుకుని వెళ్తాడు ఈ నెలలో దేవుడు ఇంకా ఆశ్రవించబోతున్నాడు నేను ఇంకా దీవించబోతున్నాడు ఉన్నతమైన స్థితిలోనికి పక్షి రాజు వలె నువ్వు పై పైకి ఎగరపోతున్నావు అంట అలిసిపోవట సమ్మ దేవుడు నీ పక్షాను అయిన శక్తినిచ్చి బలం ఇచ్చి కృపనిచ్చి బలమైన సాధనంగా నిన్ను నీ కుటుంబాన్ని వాడుకుపోతున్నాడు నీ కన్నీరు తుడుచుకో అప్పులు అనుకుంటున్నావు బాధలు అనుకుంటున్నావు నా భర్త మారలేదు పిల్లలు మారలేదు ఏంటి జీవితం చాలా దూరం వచ్చేస్తాను నెమ్మది లేదు ఆదర లేదని దేవుడు అంటున్నాడు నువ్వు పైవాడుగా ఉండబోతున్నావు మనుషులని మీద గోల పెట్టే కొరది మనుషుని అనగదొక్కే కొరది మనుషుని త్రోసివేసే కొరది మనిషిని రిజెక్ట్ చేసే కొరది నువ్వు పై పైకి ఎదగబోతున్నావంట ఘనమైన కార్యాలు దేవుణ్ణి పట్ల చేయబోతున్నాడు కాబట్టి ప్రేనేస్తమా భయపడద్దు ధైర్యంగా ఉండండి నీ పరీక్షల విషయంలో నీ ఉద్యోగ విషయంలో నీ వ్యాపార విషయంలో నీ ప్రయాణాలు రాకపోకలు అన్ని కోణాల్లో కూడా దేవుడిని పైవారిగా ఉంచబోతున్నాడట గొప్పవారిగా ఉంచబోతుంది మీ పిల్లల్లో మీ వంశములు ఎంతవరకు చూడని ఆశీర్వాదం అందరికంటే కూడా నేను ఉన్నతమైన స్థితిలోనికి దేవుని నడిపించబోతున్నానని యువదయం మాట్లాడుతున్నాడు ఈ ప్రార్థన లేకపోయించండి దేవుని మహిమను చూస్తారు పరిశుద్ధమున్న నమ్మకమైన తండ్రిని పొందనారు ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభావ మీరు పై వారిగా ఉంటారు కానీ కిందవారుగా ఉంటారు అన్న ప్రభా కష్టాలు చూసి కన్నీరు చూసి వేదన చూసి నిందలు అవమానాలు చూసి కృంగిపోయారేమో పడిపోయారేమో విసిగిపోయారేమో ప్రభావ వారందరు మీరు ప్రియ కుమారుడా కుమార్తె నువ్వు పైవాడుగా ఉండబోతున్నాను తండ్రి గొప్ప దేవుడు ప్రభావ నీకు వస్తూత్ర యోషి అన్నదమ్ములకు నైనా గోతులు వేసినప్పుడు ఇక క్రిందే ఉంటాడనుకున్నారు కానీ ప్రభా నువ్వు పైకి తీసుకుని వచ్చిన దేవుడు అలాంటి కార్య బిడల జీవితాలు జరుగునుగాక అద్భుతాలు జరుగునుగాక గొప్ప కార్యాలు జరుగునుగాక మీరు దీవించి ఆశీర్దించున్నారు ఏస్తున్నామడు కూర్చున్నా ఎప్పుడో మిమ్మల్ని దీవించిన కాక మీరు పైవారిగా ఉండబోతున్నారు ఆమెన్ గా